V nine NEWSకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖలో కాళీమాత కొండదేవత గుడి జాతర మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. సుమారు ఉదయం నుంచి రెండు వేల మంది వరకు దర్శనానికి వచ్చారని ఆలయ కమిటీ తెలియజేశారు.
పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే మేమందరం మేమందరం ఇలాగా కుర్రోళ్ళు అందరూ కరాటా, జూడు వీళ్ళందరూ ఆడుతున్నాం. ఆడు ఆడి టైంలోనే అనుకోకుండా ఆ తల్లి నా మీద కూలింది. నా నా సోదరుడు భీమారావు సి అతను లేటు చనిపోయాడు. అతని మీద ఆంజనేయ స్వామి కూడాడు. ఆ తర్వాత మీ ఏటో ఏటో మాకు తెలియదు. మాకు పెద్ద దిక్కు మాకు మామయ్య గారు అవుతారు, కన్నయ్య గారు లేటు. ఆయన వచ్చి అడిగారన్నమాట, ఏంటిది ఎవరో ఏంటి అంటే మేము కాళీమాత, నేను కొండ దేవతని అని అన్నారు. కొండ దేవత అంటే మీరు కొండ దేవత అంటే మా మేము పూజించలేము, అడవిలో వాళ్ళైతే ఏదో పూజ ఆ పోతుల్ని గీతులు వేస్తారు, మేము ఆ పోతులు వేయలేము అంటే మాకు పోతులు గట్రా వద్దురా, మీకు కలిగింది మీరు చేయండి, మీ మీ ఏ తోస్తే అది చెయ్యండి, అంతేగాని మేము అవి కావాలి ఇవి కావాలి మేము తోచట్లేదు అని చెప్పలేదు.
ఓకే.
డాక్టర్ రిటైర్ ఎంప్లాయ్,
ఏం పేరండి?
ఆలయంలో పోస్ట్ ఏంటండి?
అదేమో ధర్మకర్తని.
ఓకే.
నేను ఫస్ట్ నుంచి ఉన్నాము, నేను నా సోదరులు.
రామారావు అండి. ఇది పంతొమ్మిది వందల ఎనభైలోన ఇక్కడ ఈ తల్లి సృష్టించబడ్డది ఎనభైలోన. అప్పట్లోన ఇక్కడ మేము యవనంలో ఉందంటే వాళ్ళమే అందరం కరా కరాటే నేర్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంటే ఇక్కడ ప్లే మనకి స్థలం చాలక ఇక్కడ స్థలం చాలక కొంచెం గొయ్యిలా తవ్వేసి పెద్ద రాళ్ళు ఉండేవి, అవన్నీ అందులో దొల్లిందాం కదా అనేసి ప్రయత్నం చేసాం. అందులో పెద్ద బండ, చాలా పెద్ద బండ డైరెక్ట్గా వెళ్ళిపోయింది కిందకి. చాలామందికి ప్రమాదం జరిగింది. అప్పట్లో ఈ తల్లి ఏంటంటే సీలేరులోన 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 వెలిసిన తల్లి. అక్కడ ఏదో బండల్లోనే చిన్న అవకతవకలు జరిగాయని అనేసి ఇలా వస్తుండగా మా ఆట పాట చూసి ఆవిడ రాయిని అక్కడ ఆపగలిగింది. అక్కడ ఫస్ట్లో వెలిసింది ఆ తల్లి అనుకుని అందరూ అమ్మ నీ దయ వల్ల ఇంతమంది కుటుంబం కూడా కొంచెం నిలబడగలిగాం. లేకపోతే
ఆ! అమ్మవారి కోసం మీకేం తెలుసో చెప్పండి.
మీ నాన్న పేరు చెప్పు.
మా నాన్నగారి పేరు పోలయ్య.
పోలయ్య,
హ్మ్.
అతని నుంచి ఈ గుడి కూడా, ఈ గుడి పెద్దలందరూ కూడా నా గుడిలోనే వెలిసిందమ్మ.
డోకా బిగ
హ్మ్.
కానీ చాలా మహిమగలమ్మ, పిలిస్తే పలుకుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ చాలామంది కొంతమంది తెలియదు. కానీ నాలుగు గ్రామాలే కాదు, మొత్తం ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఇంప్రూవ్ అయ్యింది. ఇంకా ఆవిడ గురించి తెలిసి ఇంకా తెలుస్తుంది కూడా. ఆవిడకి ఎంతో కనుక మనము ఏది ముక్కుంటుంది వెంటనే నెరవేరుతుంది. కానీ మీకు దగ్గర ఉన్నా మాకు ఎక్కువగా తెలుసు, కానీ ఇంకా దూరం ఉన్నా ఇంకా వాళ్ళకి ఎక్కువగా తెలుస్తుంది. కానీ ఆవిడ తొమ్మిది రోజులు ఊరేగిస్తారు. మరి సారి ఆవిడ సారి బాగా ఘనంగా సారి ఊరు గ్రామం అంతా
నిన్న సారీ ఊరేగి
సారు ఊరేగింపు కూడా
సారి కూడా బాగా ఘనంగా వెళ్తుంది.
ఓకే.
కానీ అందరు పసుపు అన్నీ కూడా నెరవేరుతుంది.
వచ్చింది కాదు.
అంటే అని ఒక్కొక్క ఇంటి నుంచి ఒక్కొక్క పళ్ళెం వస్తుంటుంది అమ్మ. అలాగే పండుగ రోజు మాత్రం మళ్ళీ వేరేగా సపరేట్గా వాళ్ళు పళ్ళాలు తెచ్చుకుంటారు. కానీ ఈవిడ గురించి చెప్పాలంటే నా వయసు ఇంకా చిన్నదైనా ఇంకా పెద్దలకి ఇంకా బాగా తెలుస్తుంది. కానీ నాకు తెలిసేది ఏంటంటే ఆ తల్లి, ఆ తల్లి నుంచి ఇంకా ఎవరు ఏం లేరు. అమ్మ నూకల తల్లి పండగ ముందు ఒక నెల ముందు అవుతుంది. నెల పండుగ రోజు ఆ తల్లి ఆ తల్లి రోజు ఈ తల్లి పండుగ స్టార్ట్ అవుతుంది. ఇంకా అది ఇది లెక్కేసుకుంటే అడ్రస్ మా పెద్దలు చెప్తారు.
అడ్రస్ చెప్పండి.
స్వామి అండి. ఈ ఆలయానికి ధర్మకర్తలుగా నేను, నా పేరు త్రినాథ స్వామి, కోసరి బాబూజీ, శ్రీ మన ధర్మారావు, తర్వాత రాజు, శ్రీనివాస్, సూర్యనారాయణ, మేమంతా కూడా ఈ యూత్, రామనాయుడు యూత్ అంతా కూడా మాతో సపోర్ట్ చేసి ఇక్కడ ఈ పండగ జరిపిస్తున్నాం.
రాజు, సూరి
చాలా ఈ కొండ మీదకి రావాలంటే కొద్దిగా ఇబ్బందే అయినా అమ్మవారు సత్యమైన తల్లి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి దర్శనం చేసుకొని చక్కగా కార్యక్రమం.
సుమారుగా ఎంతమంది భక్తులు పండగకి వస్తున్నారు?
పండగకి సుమారు రెండు నుంచి మూడు వందల మంది తప్పకుండా వేలు వేలు మంది, రెండు నుంచి మూడు వేల మంది వస్తూ ఉన్నారు, దర్శనం చేసుకుంటారు.
మూడు
ఉదయం నుంచి సాయంత్రం దాకా దర్శనం అవుతారు. కుంకుమ పూజలు చేస్తారు. మాకు ఎంతో ఆనందాన్ని కల్పిస్తుంది. ఈ విధంగా మీరు వచ్చి మాకు ఈ న్యూస్ సేకరించినందుకు మీకు ధన్యవాదాలు.
పంచరాత్రి మహోత్సవం అండి. మొదటగా ఇది ఒక రోజు నుంచి స్టార్ట్ అయ్యి ఆ తర్వాత మూడు రోజుల నుంచి కొత్త పంచమరాత్రి వరకు వచ్చిందండి. మొదటి రోజు అమ్మవారి కలత కలశ ప్రతిష్ఠ అవుతుంది. తర్వాత మూడో రోజున అమ్మవారి అన్నదాన కార్యక్రమం అవుతుంది. ప్రతి సంవత్సరం ఐదు వేల మందికి అమ్మవారి తరఫున ఐదు వేల మందికి శ్రీనివాసనగర్ గ్రామ అభివృద్ధి సంఘం, శ్రీ కాళీమాత యూత్ కమిటీ, మళ్ళీ శ్రీ కాళీమాత ఆలయ కమిటీ తరఫున మన పంచగ్రామాలైన జయభారత్ నగర్, శ్రీనివాస్ నగర్, అల్లూరి సీతారామరాజు నగర్, లాల్ బహదూర్ శాస్త్రి నగర్,
రాజు రాజారా
బర్మా
ఇలాగా బర్మా క్యాంప్ ఈ పంచగ్రామాలకి శ్రీనివాసనగర్ గ్రామం తరఫున ఐదు వేల మందికి శ్రీ అమ్మవారి అన్నదాన కార్యక్రమం చేస్తాం.
అమ్మా ఆగండి, చెప్తాను కదా.
అలాగే అమ్మవారికి అతి ప్రీతమైన హోమం కార్యక్రమం ఐదో రోజు నుండి చివరి రోజు ఈరోజు ఈరోజు అమ్మవారికి అతి ప్రీతమైన హోమం కార్యక్రమం చేసి అమ్మవారి శాంతికి ఆ హోమం, ఎందుకంటే అమ్మవారి శాంతి కొరకు మేము చేస్తాం. ఆ తర్వాత అమ్మవారి తిరువీధి మహోత్సవం జరుగుతుందండి.
సాయంత్రం.
తిరువీధి మహోత్సవంలో అమ్మవారిని ఈ ఐదు గ్రామాల్లో, అమ్మవారి ఒక గ్రామం కాకుండా ఐదు గ్రామాల్లో అందరు ప్రజలు వీక్షించాలి, అమ్మవారిని ఊరేగిస్తాం. ఆ తర్వాత అమ్మవారికి సాయంత్రం మంచి ఊరేగింపుతో.
అదే ఈ ఈ ఏరియా. మేము బర్మా నుంచి వచ్చింది, బర్మా భారతీయులు అండి. వచ్చిన తర్వాత ఇక్కడ మా నివాసం కల్పించారు గవర్నమెంట్ వారు. గవర్నమెంట్ వారు నివాసం కల్పించేటప్పటికి మా ఇంకా పుట్టి పూర్వం ఇక్కడే వచ్చిన తర్వాత మరి ఇంకా ఈ రోజుల్లో ఆ- ఆ రోజుల్లో ఒక ఇళ్ళే లేవు. ఎలా నివసించేటప్పటికి ఇక్కడ చిన్న స్పోర్ట్స్ యాక్టివిటీస్ మేము అనుకున్నాం. అనుకున్న తర్వాత ఒకసారి పెద్దగా గాలి వర్షం వాన వర్షం తర్వాత మూడు రాళ్ళు గొర్రె మీద నుంచి వస్తే ప్రజల మీద ఎగరుకుంటాను ఒక రాయ కాపాడేసి మన జట్లి భీమారావు గారు అమ్మ తల్లి కాళీమాత కొండదేవత అని ఆయన మొక్కగానే కొంచెం శాంతించి ఆ రాళ్ళు ఉండిపోయి ఉమెన్స్ అందరూ సహకరించి ఈ కొండ దేవతని అభివృద్ధి చేసి ఐదు రోజులు పండుగ చేసుకుంటున్నాం.
ఆయనే మా మాస్టర్, కరాటే మాస్టర్. అప్పటి నుంచి స్టార్ట్ చేసాం.